కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అన్యాయం చేస్తుందని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆరోపించారు. అధికారంలోకి రావడం కోసం సీఎం chandrababu ఎలాంటి హామీలైనా ఇస్తారని, కానీ వాటిని నెరవేర్చరని అన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలపై నిరసనగా ఆమదాల వలసలో భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. స్త్రీశక్తి పథకం వల్ల డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారని, ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మీరు స్త్రీశక్తి పథకం పెట్టారు మాకు, దానివల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈరోజు చాలా ఆటో డ్రైవర్, చాలా ఆటో కార్మికులు సంఘాలు డెబ్బై ఆరు లక్షల మంది రోడ్డున పడ్డారు ఈరోజు మీ నుంచి. మీరు చేసే కూటమి ప్రభుత్వం దుష్ప్రభుత్వం అని మేము కూడా హెచ్చరిస్తున్నాం. ఇక్కడి నుంచి ఇదే నియోజకవర్గం ఆమదాలవలస, శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం నుంచి మీకు హెచ్చరిస్తున్నాం. దయచేసి మా కూటమి ప్రభుత్వం మాకు మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు మీరు. మాకు ఆటో కార్మికులందరికీ చాలా అన్యాయం చేశారు ఈరోజు. మాకు ప్రతి నెల ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి మాకు ఆదుకుంటామని మేము కోరుకుంటున్నాం. అలాగే ఆటో డీజిల్ ఆటో కానీ పెట్రోల్ ఆటో కానీ మాకు డీజిల్ మీద పెట్రోల్ మీద రేట్లు తగ్గించి మాకు ప్రతి నెల ఏదైనా జీవో మీరు పెట్టారో ఆ జీవోని కూడా రద్దు చేసి మాకు కన్నపరంగా మాకు ప్రతి నెల ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం.
ఆటో డ్రైవర్లకి నెలకి సంవత్సరానికి పదివేలు ఇస్తామని ఎన్నికల హామీలో చెప్పారు. కానీ ఇంతవరకు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు వేయలేదు. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు మొన్న ఒక సభలో స్త్రీశక్తి పథకం చాలా సూపర్ గా సక్సెస్ అయ్యిందని చాలా ఎంతో గర్వంగా చెప్పారు. మీరు చెప్పింది స్త్రీశక్తి పథకమే సూపర్, కానీ ఎంతో మంది పేదలు ఇక్కడ ఆటో డ్రైవర్లు చాలా నష్టపోయారు. ఆఖరికి వాళ్ళ తమ ఇంటి పోషణార్థం రోజుకి కనీసం ఒక ఐదు వందల రూపాయలు కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి ఇక్కడ ఎంతో దౌర్భాగ్యంగా నిలిచింది. ఇదే శ్రీకాకుళం జిల్లాలో గత జరిగిన ఎన్నికల్లో మీకు చాలా భారీ మెజారిటీ వచ్చింది. ఇప్పుడు కానీ ఈ స్త్రీశక్తి పథకం కానీ ఎత్తేసి మా ఆటో డ్రైవర్లకి, మా ఒక్క మొత్తం రాష్ట్రంలో ఎంతమంది ఆటో కార్మిక సంఘాలు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయకపోతే మీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రాకుండా మేము చేస్తామని మరీ మరీ మీకు చెప్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వం కిందిసారి రాష్ట్రం ysjagan గారు ఉన్నప్పుడు నెలకు పదివేల రూపాయలు మాకు వేసి ఎంతో సాహసంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక సంవత్సరం మెల్లగా ఎలాగోలాగా నడిపేసింది, పదిహేను వేలు వేయలేదు. అలాగే ఈ స్త్రీశక్తి పథకం ఎత్తివేసి మా ఆటో యూనియన్లకి వాళ్ళకి తగిన పరిష్కారం చేస్తారని మా ఆటో తరఫున అందరికీ మేము చెప్తున్నాం.